సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
శ్రీమద్భాగవతే మహామునికృతే. ఇక్కడ మునికృతే అనకుండా మహామునికృతే ఎందుకన్నారండి అని ప్రశ్న. మునికృతి అంటే వ్యాసుడు రాశారు, మహాముని కృతి అంటే శిష్యులు వారు ప్రచారం చేశారు. ఎందుకంటే భాగవతం రాసినటువంటి వ్యాసుల వారు కూడా పరీక్షిత్ మహారాజు భాగవత శ్రవణం చేసి కృతార్థుడవుతాడనేటువంటి ఒక ధైర్యం, నమ్మకం వ్యాసుల వారికి లేదు. భారతం వినమన్నారు, ఏదో మరణానికి ఆసన్నమైనటువంటి పరీక్షిత్ మహారాజు ఏం చేయించారంటే కాముగా ఉంటే అప్పుడు వెంటనే సభలో ప్రవేశించి పరీక్షిత్ పరీక్షిత్ మహారాజు సభలో ప్రవేశించిన శుకమహర్షుల వారు ఓ భాగవతం వినవయ్యా అన్నారు. మహాముని కృతే బాదరాయణి కృతే, బాదరాయణ అంటే వ్యాసుడు, బాదరాయణి అంటే శుకమహర్షుల వారు. శుకమహర్షుల వారు నిర్మించగా శ్రీమద్ భాగవతే మహాముని కృతే కింబా పరైరీశ్వర. ఎంతకంటే ఈశ్వర సాధనానికి మరొకటి ఏముంటుంది? ఎప్పుడైతే ఈ విధంగా సద్య జవరుధ్యతే అత్ర కృతిభి శుశ్రూషణాభి తక్షణాత్, ఎవరైతే అనేక రకాలైనటువంటి భగవత్ సేవల చేత వివిధమైనటువంటి వ్యవహారాల చేత ఎప్పుడైతే వాళ్ళంతా మా మేము భాగవతం విందాం అనుకుంటున్నాం, భాగవతం విందాం అనుకుంటున్నాం, సద్య జవరుధ్యతే, ఎవరైతే భాగవత శ్రవణం చేద్దాం అనుకుంటారో చేద్దాం అనుకున్నటువంటి వ్యక్తులకు హృదయంలోకి పరమాత్మ సత్య జవరుధ్యతే, వెంటనే వాళ్ళు ప్రవేశిస్తాడు హృదయంలోకి. అంటే భగవంతుడు హృదయంలో ప్రవేశించి వాడు యోగ్యత అనుసారంగా వాడు ఎలా వినాలో ఆ సంస్కారం కలగజేస్తాడు. శుశ్రూషణాదిభి కృతిభి అత్ర కృతిభి శుశ్రూషణాదిభి తక్షణాత్, వెంటనే భావ సప్తాహం భాగవతం విందామనేటువంటి సంకల్పం చేయంగానే ఆహా వీడు సంకల్పం చేస్తారట ఉంటారట. ఈశ్వర అంటే కృష్ణ అని అర్థం ఇక్కడ. పరైరీశ్వర కిం పరై భాగవతం మరొకటి లేదు. ఈశ్వర సజ్జ సజ్జ ఉర్జవతిష్టతి, వెంటనే కృష్ణ పరమాత్మ హృదయంలోకి వచ్చేస్తాడు. తక్షణాత్ ఏ మాత్రం కూడా క్షణం కూడా ఆలస్యం చేయడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ఆ శ్రవణం చేస్తున్న హృదయంలో వచ్చేస్తాడు. హృదయంలోకి వచ్చి ఆయన దగ్గర ఆయనే మన ద్వారా శ్రవణం చేస్తాడు. కానీ ఉంటున్న వాళ్ళంతా ఎవరు? అయ్యో మీరంతా గోపికలు, గోపాలకులు, సాక్షాత్ రాధలు, కృష్ణులు. నవం కాదు, వాస్తవం. మనకు ఆ విధంగా లేకపోతే నేనేం చేస్తాను? కానీ నేను అన్నమాట కాదు, సుమహర్షులు అన్నమాట ఇది. ఇటువంటి భాగవతం వినడానికి మనకి మనకి అనేకమైనటువంటి విఘ్నాలు వస్తున్నాయి. మనకు కొన్ని కొన్ని సద్భాగ్యాలు మనం కోల్పోయాము అంటే జన్మాంతర పాపం ఎలా ఉందో తెలుసుకోవాలి, అంతే తప్ప. శ్రీమద్భాగవతం పురాణ తిలకం. ఇక్కడ ఇంకో మాట మాట్లాడతా. ప్రోజ్జిత కైతవోత్ర ధర్మ అన్నప్పుడు ప్రోజ్జిత కైతవ కితవస్య భావ కైతవం అంటే కపటంతో ఉండేది. ప్రోజ్జితేన కైతవం అంటే విడిచిపెట్టబడినట్టు కపటత్వం. అత్ర పరమ విభాగం చేసి అత్ర పరమః. అత్ర పరమః అంటే అర్థం ఏంటన్నాడు? త్రపంతేతి త్రపాహ, తాపత్రయాలతో తప్పించిపోయేటువంటి, రమంతేతి రమాహ, బాహ్యమైనటువంటి భోగ వస్తువులను సర్వకాల సర్వావధి రమించేటువంటి వాళ్ళు. త్రపాహ రమాహ అంటే తప్పించిపోయేటువంటి వాళ్ళు, భాగ్య వస్తువుల యొక్క భాగ్య భోగాల ఎంత ఆసక్తి పోయి ఆ అనురక్తిని పొంది అక్కడ పశువుల్లాగా రమించేటువంటి వాళ్ళు. ఎత్ర నవిద్యంతే ఎత్ర నవిద్యతే ఎస్మిన్ భాగవత శ్రవణే, భాగవత శ్రవణం చేద్దామనగా నవిద్యతే త్రపాహ రమాహ ఎస్మిన్ ఎస్మిన్ తద్ ఎస్మిన్ సహ స్వోచిత కైత పరమోత్ర అత్ర పరమః. నవిద్యతే త్రపాహ రమాహ ఎస్మిన్ సహ అత్ర పరమః. ఎస్మిన్ ఏ ధర్మమందు సాధారణంగా ఏం దీనికి అర్థం చెప్తారంటే లోకంలో మనకి శారీరకంగా మానసికంగా ఆర్థికంగా ఎన్ని సమస్యలు వచ్చినా ఇంట్లో ఉండే మనం చేయవలసినటువంటి మన ఇంట్లో కృత్యాలు ఏమైనా ఉంటే పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు ఎప్పుడు ఆపం. ఎందుకంటే దాని మీద మక్కువ, దాని మీద చాలా ఆశ. కానీ భావ ఏదైనా ఒక మంచి పురాణం వినమన్నా లేదా భగవన్నామం చేయమన్నా దేనికి రమ్మంటే అబ్బే నా మనసు బాగోలేదమ్మా నేను రాలేను, అబ్బే నా సేపు కూర్చోలేను, నేను ఉండలేను, ఏమో నాకేమో పెద్ద అర్థం కావట్లేదు, నాకేమి ఇది ప్రవేశించలేదు, మీ హృదయాలు ఎలా అర్థమవుతుంది?